పొదలకూరు ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తుండా, మీకు కండలేరు ఎడం కాలువ లిఫ్ట్, మిట్ట కాలువ తేకముందు ఆ పొలాల పరిస్థితి ఏంటి, నిమ్మ తోటల పరిస్థితి ఏంటి, అది తెచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి? దక్షిణ కాలువ ఎన్ని వేల ఎకరాలకి నీళ్లు తెచ్చాను. ఈరోజు చెరువుల్లో మీరు పంటలు పండించుకుంటారంటే కారణం ఎవరు? అది తప్పైతే మీ ఇష్టం, మళ్ళీ కూడా ఓడించండి. ఇప్పుడు 3 సార్లు ఓడించినారు. హాస్పిటల్ పాడుపడిపోయిన హాస్పిటల్ కొత్త హాస్పిటల్ 3 కోట్ల 80 లక్షలతో కట్టించానంటే ఆలోచించండి. ఐటీఐ కాలేజ్ 3 కోట్ల చిల్లర, అగ్రికల్చర్ దాంట్లో 3 కోట్ల చిల్లర, 24 కోట్లు కొత్త lemon gardens, mega water plant 4 కోట్ల 70 లక్షలు పెట్టి mega water plant, AIIB Asian Infrastructure Investment Bank funds తెచ్చి కొత్త రోడ్లని వేయించాం. ఒక రోడ్డా ఒక ప్యాకేజీలో వేయించాం. ఏఐఐబిలో చెరువులు యాక్సిలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ స్కీమ్ లో తెచ్చి తాడిపత్రి పెద్ద చెరువు 3 కోట్లు, చిన్న చెరువు కోటి ఇట్లా చేశాం. చెక్ డ్యామ్స్ కట్టించాం. 8 టీఎంసీలు ఉన్నప్పుడు ఎకరా ఎండిపోకుండా పండించాను. 13.5 టీఎంసీ ఉంటే 12,000 ఎకరాలు బీడు పెట్టావు. 40 మంది పోలీసులు పెట్టి శవాన్ని, ఉదయగిరి నారాయణ శవాన్ని ఎవరు తగలబెట్టించారు? ఎవరు ఆత్మహత్య కింద చిత్రీకరించారు? ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి ఢిల్లీకి పోయి ఎవరు ఆదుకున్నారు? ఈ రోజు అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం ఎవరు ఇప్పించారు? ఇవన్నీ దళితులు, రైతులు, పేదోళ్ళు అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇంకేం చేయాలో చెప్పండి, చెప్పండి. నేను ఇప్పటికే అలసిపోయి ఉండా. దయచేసి దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పొదలకూరు మండలం వాళ్ళకి చెప్తుండా, నియోజకవర్గం వాళ్ళకి చెప్తున్నా, ఈ ఒక్కసారి.